దోమల వల్ల గొర్రెలన్నీ కూడా అగో చెవులన్నీ ఊపుతూ అవన్నీ చేస్తున్నాయి చూసినారా? అగో చాలా దోమలు ఉన్నాయి. దోమలు దగ్గర నుంచి తీసుకో చూడండి మీకు ఎన్ని ఎన్ని ఒక్కొక్క మేక మీద. అట్లా గొర్రెల మీద కూడా అట్నే ఉండడం వల్ల నైట్ నిద్రపోవడం లేదు. ఇప్పుడు పగలు డే మొత్తం నైట్ మొత్తం వాన కురిసి ఇప్పుడు కూడా వాన కురచడం వల్ల ఇప్పుడు నిద్రపోవడం లేదు ఇప్పుడు. అందుకనే రైతులు ఏం చేయాలంటే విశాలవంతమైన షెడ్లు నిర్మించి అందులో ఫ్యాన్లు ఫిట్ చేసి ఎటువంటి చెత్త చెదారం లేకుండా బ్లీచింగ్ పౌడర్ కూడా చదివితే మంచిగా ఉంటుంది. అది ఉంటుంది కదా, పౌడర్ చల్లుకుంటే దోమలు బెడద పోతుంది. మెయిన్ ముఖ్యంగా మంచిగా ఫ్యాన్లు ఏర్పాటు చేయాలి. అక్కడ దోమలు అనేవి లేకుండా చేయాలి. కొద్దిపాటి పొగ కూడా ఏర్పాటు చేయాలి. కొద్ది చెత్త లేకుండా ఎరువుతోటి పొగ కూడా ఏర్పాటు చేయాలి. ఎండిపోయిన ఎరువుతోటి కూడా పొగ ఏర్పాటు చేసినట్లయితే దోమల బెడద తీరుతుంది. అందుకనే రైతులు చూడండి, ఇప్పుడు గొర్రెలు చూస్తే మంచిగా ఉన్నాయి కానీ అవి నిద్రపోవడానికి ప్రశాంతత అయిన ప్రదేశం లేదు. అందుకనే షెడ్లు కూడా రెండు నిర్మాణం చేయాలి. రెండు నిర్మాణం చేసినట్టయితే అల్ల కొద్దిసేపు బంతాయి, అందులో ఊపితే ఇలా కొద్దిసేపు బంతాయి. ఎందులో అయినా ఫ్యాన్లు కూడా ఉండాలి. చూడండి, ఈ వానలు వస్తున్నాయి కనుక ఆ నీళ్ళు నిల్వ అయినాయి. ఆ నీళ్ళు నిలవడం కారణంగా గొర్రెలలో వచ్చి మొత్తం దోమలన్నీ ఇక్కడ వచ్చి ఉంటాయి. వాన పోగానే మళ్ళీ దోమలు అక్కడ ఆలుతాయి, మళ్ళీ ఇక్కడ ఆలుతాయి. అట్లా ఇబ్బంది అవుతుంది కనుక గొర్రెలన్నీ లేస్తున్నాయి చూడండి. ఎట్లున్నాయి దోమలు చూడండి, మీకు దోమలు చూపిస్తున్నాను చూడండి ఎన్ని ఉన్నాయో. అగో చూడండి, అగో దోమలు చూడండి ఎన్ని ఉన్నాయో. అట్లా మేకలు అయితే ఎంత ఇబ్బంది పడుతున్నాయి అంటే మేకలు కానీ గొర్రెలు కానీ చాలా ఇబ్బంది పడుతున్నాయి. ఇదొక్కటి దోమల బెడద ఒక్కటి లేకుంటే ఇంకా గొర్రెలు సూపర్గా ఉంటాయి, మంచి నిద్రపోయి మంచిగా బలంగా ఉంటాయి కనుక వాటికి ఫ్యాన్లు ఏర్పాటు చేస్తే బాగుంటుంది.